క్వశ్చన్ అవర్ పేరు చెప్పి ముఖ్యమంత్రి తన చెత్తనంత వాగి మూసి కంపనంత తీసుకొచ్చి తన నోటి ద్వారా ఇలా అసెంబ్లీలో వదిలి మా సీనియర్ లీడర్లు మా మా ఇవాళ మా ఉప ఉపనాయకులు శాసనసభలో హరీష్ రావు గారు కూడా ఆ చర్చలో ఇన్వాల్వ్ అయ్యి వారు కూడా ఒక మూడు ప్రశ్నలు వేసింది చాలా పద్ధతిగా మొత్తం కూడా చూసింది దేశమంతా కూడా చూసింది ప్రజలందరూ కూడా చూసింది ప్రధానమైన ప్రతిపక్షంగా అంత బాధ్యతాయుతంగా మేము ప్రశ్నలు అడిగినా ప్రజల తరఫున మేము ప్రజల తరఫున ఉంటాం మేము మిగతా కార్యక్రమాలు మీరు చేసుకోండి కానీ పేద ప్రజల ఇల్లు కొడితే మాత్రం మేము వాళ్ళ వెంట ఉంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు మా పాలసీ ఆ తర్వాత ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్టు దాడి చేసేసి మాకు అవకాశం ఇవ్వకుండా ఇంకొక ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చేసేసి మూసేస్తున్నప్పుడు మా రెండవ శాసనసభ్యురాలు మా ఇంకో ఉపనాయకురాలు సబితాంద్రరాడి గారికి అవకాశం వస్తే వారు మూసి ప్రస్తావన తెగానే స్పీకర్ గారు మైక్ కట్ చేస్తారు సునీత లక్ష్మీ గారికి అవకాశం ఇచ్చి వారు మాట మొదలు పెట్టే ముందే మళ్ళీ కట్ చేసింది మా ఇంకో డిప్యూటీ లీడర్ గారు తలసి శ్రీనివాస్ యాదవ్ గారు సీనియర్ నాయకులు వారు మాట్లాడి ఇది పద్ధతి కాదు శాసనసభను ఇట్లా నడిపితే ఎట్లా మా సభ్యులు ఒక మాట కూడా అనలేదు ముఖ్యమంత్రి గారు వారి శిక్ష వచ్చిన పద్ధతిలో మాట్లాడారు ఇది సరైనది కాదు అని చెప్పి వారు మాట్లాడుతుంటే వారు మైక్ కట్ చేసేరు చివరికి మళ్ళీ మేమందరం డిమాండ్ చేస్తే హరీష్ రావు గారికి మైక్ ఇచ్చి దాన్ని కూడా కట్ చేసేసి మీరు ముఖ్యమంత్రి విమర్శ చేస్తే నేను మైక్ ఇవ్వను అని చెప్పి మాట్లాడితే అసలు ఇది మన ప్రజాస్వామ్యమేనా సభనట్టు విధానమేనా ఇది ముఖ్యమంత్రి విమర్శించకపోతే ముఖ్యమంత్రి డబ్బ కొట్టడానికి వస్తుందా ప్రతిపక్షం ఎక్కడన్నా ప్రతిపక్షానికి స్పీకర్ గారు నిర్దేశిస్తాడా ఏం మాట్లాడాలను ముఖ్యమంత్రిని పొగుడుతూ మాట్లాడమని స్పీకర్ గారు రాసి చదవడానికి సభకి ఎక్కడైనా ఎవరైనా ప్రతిపక్షం కనీస విలువలు లేకుండా కనీస సాంప్రదాయాలు లేకుండా సభను నడిపే విధానమే లేకుండా ఇవాళ ఒక నిబంధనలు అనేవి లేకుండా ఇష్ట రాజ్యంగా స్పీకర్ గారు సభను ఏదైతే నడుపుతున్నారో మేము ఆ స్పీకర్ గారి వైఖరికి నిరసనగా ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడిన ఆ ఘోరమైన భాషకు నిరసనగా ఆయన కంపు భాషలు నిరసనగా మేము ఈరోజు సభను బైకాట్ చేసి రావడం జరిగింది